వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను సాక్షి పేపర్ సాక్షిగా ఐ లవ్ యూ చెప్పాలనుకున్నాను కానీ నేను క్యాచ్ చేయలే ఇక మీ ఇంటికి ఈనాడు రాదు నేను ఏనాడు రాను ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణ స్పందనా హలో ఆంటీ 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 పక్క తప్పుకోండి ఎవడరా నీకు ఆంటీ ఐఎమ్ ట్వంటీ ప్లస్ ఇది చూడు న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయి అక్క చదవకూడదు పడేయాలి సరే సరే కాలేజ్కి టైం అవుతుంది నడు చెప్పరా సుధీర్ హాయ్ రాబే నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి ఏం లేదురా నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా గర్ల్ ఫ్రెండ్ స్వాత రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్ల నీతో కదరా అది లాస్ట్ మంత్రా అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్ ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు ఇంక ఫోన్ ఎందుకురా అవుట్ గోయింగ్ ఫ్రీ అని చీ పిడ స్వాతి ఉంది కదరా స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు అని పక్కింటి వాడు అని ఒకటే టెన్షన్ మా ఇంటికే తీసుకెళ్లేవాని కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా తెలిసిన చాలా అభి ఏం మాట్లాడుతున్నావు నిప్పురా క్యారెక్టర్ తెలిసే మాట్లాడుతున్నావా జస్ట్ ప్రవేశం అడుగుతున్నాను అంతే డాడీ కూడా ఇంట్లో లేడు జాయిన్ అవచ్చా డబ్బుకున్నాడు నువ్వు ఉంటే మా ప్రవేశకి ఇబ్బంది ఏంట్రా నువ్వు జాయిన్ అవ్వచ్చు సరే ఎందుకు టైంకి వస్తున్నారు ఆల్రెడీ వచ్చేసాం స్వాతి వచ్చే చూడు స్వాతి మనం వయసులో ఉన్నాం ఎలాంటి వయసు మంచి వేడి మీద ఉన్న వయసు ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది కాబట్టి మనం దూరంగా ఉండాలి ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా ఇంకా మనసు పత్తదనం కోరుకుంటుంది ఉన్న చోట ఉండనివ్వదు కానీ మనమే కంట్రోల్లో ఉండాలి ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగచ్చా ఇంకా చాలామంది టూ మినిట్స్ ప్లెజర్ కోసం లైఫ్ పాడు చేసుకుంటారు ఇంకా మనం ఆ తొక్కలో టూ మినిట్స్ కోసం వన్ మినిట్ కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా ఇంకా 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 నీ భుజం మీద పెట్టుకోవచ్చా

ఎంచక్క మ్యాటర్ ఫస్ట్ చెప్పావు అనుకో ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయాడి యూత్ అంటే బూత్ కాదురా క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం వదిలే కాదు ఇంకా నాకు తెలుసా నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడవే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని ఎరా అర్జున్ మార్నింగ్ రెండు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు డ్రామాలా డ్రామాలే రిహార్సల్ జరుగుతున్నాయి నీకెలా తెలుసు అది సరే మీ స్పందన కూడా ఇక్కడ ఉంది రోయ్ ఇక్కడ అంటే ఎక్కడరా కాలేజ్ ఆడిటోరియం అమ్మా అర గంటలో నీ ముందుంటా ఆకాశం సాక్షిగా భూమి సాక్షిగా నదుల సాక్షిగా అదిగోరా గాలి సాక్షిగా అగ్ని సాక్షిగా ఐ లవ్ యు ఐ హేట్ యు కనీసం రామలైన స్పందించొచ్చు కదరా ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా నీకు ఎన్ని సార్లు చెప్పాను ఇలా హార్ష్ గా చెప్పొద్దని ఐ హట్ ఇట్ నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఇలా తెలుసా ఎక్కడనే ఎక్కొచ్చు ఓకే స్పందన ఐ యామ్ కమింగ్ హ చాలా పెద్ద అది మంచి సరిగ్గా కదా అక్కడికి ప్రాక్టీస్ చేసుకో అది కాదు కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి అయినా గాలి నీరు ఏంట్రా పంచభూతాలు అనొచ్చుగా పంచభూతం ఎందుకి మనం మ్యాటర్ ఏం చేసావు ఒకసారి చెప్తే అర్థం కాదా మీ గర్ల్స్ తో ఏదో ప్రాబ్లం ఏది డైరెక్ట్ గా చెప్పరు పైగా అన్ని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతుంటారు అంటే లవ్ చేయడానికి మనసు ఫీలింగ్స్ వద్దా మనసు ఫీలింగ్స్ అది డిస్ప్లే ఉండవు కదా మనసు ఏంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్ లోనో లవ్ లోనో తెలుస్తుంది లవ్ లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు నేను అది నమ్మను ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను ఏ కాఫీ షాప్ లోనో రెస్టారెంట్ లోనో కలుస్తావు ఈఎం పళ్ళుకి ఇచ్చుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం అసలు ఫీలింగ్స్ అనేవి పెళ్ళి అయ్యాక నువ్వు అర్ధం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈఎం బ్రష్ చేసుకుంటున్నప్పుడు నేనేమో షార్ట్స్ వేసుకుని పాచిమోహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్ మనస్సు అయిగా ఏమంటానంటే మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం ఏమండి మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం అంటే దానికి అర్థం ఏంటన్నట్టు కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందాం అన్నట్టు రే ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు నటిస్తుంది నీకు ఎందుకు ప్రతి స్పందన లేని స్పందన ఇప్పుడు ఏం చేస్తావు లవ్ చేస్తా పదా స్పందన కాఫీ వస్తున్నా అక్క చాలా అందంగా ఉంటావు చాలా ఇష్టం చాలా అందంగా ఉంటావు చాలా ఇష్టం చీటింగ్ అక్క సర్లే కానీ కాఫీ చల్లారిపోతుంది తీసుకో అక్క ప్లీజ్ కూర్చో ఏంటే చిన్న డౌట్ అది నువ్వే క్లారిఫై చేయాలి సరే ఏంట డౌట్ ఇప్పుడు లవ్ చేయాలంటే అద్దం చూడాలా మనసు చూడాలా అద్దం చూడాలి ప్లీజ్ ఒక సీరియస్ అందం ఏముందే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్య రాయ్ ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావు సెకండరీ కూడా కాదు సెంచరీ తర్వాతే థ్యాంక్ యూ అవును ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే ఎగ్జామ్స్ వస్తున్నాయక్క అందుకని ఆహా అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవరికీ తెలియదు ఏ అంత లేదు నిన్న తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు

లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ వద్దు ముందే చెప్తున్నా అయిపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది సరే స్పందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత వైఫ్ రేంజ్ రేంజ్లో చూసుకున్నాడు అంటే నాకు చూపించు వంటనవే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క ఇమాజినేషన్ ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు మీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకున్న వాళ్ళనే చూస్తుంటాం కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావ గురించి పక్కన చూపిస్తావంటే భావ ఎక్కడ? ఏంటి? ఐఫిల్ టవర్ ముందు ఉన్న, ఐటమ్స్ తన కళ్ళ ముందు ఉన్న, నహేగెర వాటర్ ఫాల్స్ చూస్తున్నా, ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా, మా అక్క గురించి ఆలోచిస్తాడు. ఇప్పుడు ఎక్కడ? అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు. కానీ నేను స్నానం చేసే ముందు భారీ నమస్కారం చేస్తాను. ఎందుకంటే సూర్యుడింటి ఉదయం, కానీ నువ్వంటి నా హృదయం. ఐ లవ్ యు ఐ లవ్ యూ మాక్క ప్రేమలో ట్వంటీ ఫోర్ బై సెలెన్స్ తల మునకలై ఉంటాడు మా బావ ఐ లవ్ మా ఐ వుంట్ లిట్ యూ డౌన్ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సింధబాద్ సింధబాద్ ఫ్రమ్ ది సమ్ అద్ సమ్ నువ్వు ఇక్కడ ఉంటావ్ ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి కి నీట్ మా బ్రాండ్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క చెప్పి కాఫీకి బడి మా బావగుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవరకు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటోళ్ళు వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్అవుట్ పెన్ డ్రైవ్ కాదు బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంతా ఈజీగా చెప్పేస్తా మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐఎమ్ ఈజీ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో ఏమేష్ మనీస్ తో మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు హాయ్ మహేష్ హాయ్ ఇంకా నేను నీ పేరు అడగను చెప్పాను కదా ఐఎమ్ ఓ మహేష్ దట్స్ గ్రేట్ మహేష్ నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు యా ఇంకా విషయం చెప్పనా చెప్పు వాయిస్ లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్ అవునా ఇంకా ఏదైనా మాట్లాడవా ప్లీజ్ సో ఇంకా ఇంటి విశేషాలు అప్పటిలాగే ఉన్నావుగా